ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా అప్డేట్ని రిలీజ్ చేశారు. సో దాని ప్రకారంగా మనం చూసుకుంటే ఈ ఆగస్టు నెలలో పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారో పూర్తిగా అయితే మనకు అర్థమవుతుంది. సో ఈ యొక్క అప్డేట్ని అయితే మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేసింది. నాలుగు రోజుల ముందుగానే నిధుల విడుదలపైన ఫోకస్ పెట్టింది. గత నెలలో గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులకు పెన్షన్ల పంపిణీ బాధ్యతను అప్పగించగా ఈసారి కూడా వారి ద్వారానే ఆగస్టు నెల ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. అలా చేయకుండా ఉన్నటువంటి ఉద్యోగులపైన చర్యలు తీసుకుంటామని ఉన్నత అధికారులు స్పష్టం చేశారు. అస్వస్థతలో ఉన్నవారు ఇంకా పంపిణీకి మిగిలితే రెండో తేదీన ఇస్తారు. ఎవరైనా పింఛన్ లబ్ధిదారులు ఇతర ప్రాంతాల్లో ఉంటే ఆగస్టు ఒకటి నాటికి స్వగ్రామాలలో అందుబాటులో ఉండేలా సమాచారం ఇవ్వాలని అధికారులు సచివాలయ ఉద్యోగులకు సూచించారు. మరోవైపు ఆగస్టు నెలలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి సెర్ప్ సీఈఓ కొన్ని సూచనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆగస్టు ఒకటిన ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీని ప్రారంభించాలని ఆయన తెలిపారు. మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పెన్షన్లను పంపిణీ చేయాలని పూర్తి చేయాలని ఆయన తెలిపారు. ఒకవేళ సాంకేతిక సమస్య ఏదైనా ఎదురైతే రెండవ రోజు కూడా పెన్షన్లను పంపిణీ చేయాలని ఆయన తెలిపారు. ఆ తరువాత పంపిణీ సమయం పొడిగించాలని తెలిపారు. అలాగే మొదటి రోజు పెన్షన్ల పంపిణీపై అన్ని గ్రామాలలో social media, media, bit of Tom Tom, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డ్ ప్లే చేయడం, వాట్సాప్ గ్రూపుల ద్వారా విస్తృత ప్రచారం చేయాలని, ఈ సమాచారం ప్రతి పింఛన్ లబ్ధిదారుడికి చేరాలని సూచించారు. ఒకవేళ తొంభై కంటే ఎక్కువ మంది పింఛన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ మొత్తం తొంభై ఒకటి నుంచి వంద మంది పెన్షన్దారులకు సంబంధించి ఎనభై ఆరు మంది సిబ్బంది, వంద కంటే ఎక్కువ మంది పెన్షనర్లు పన్నెండు మంది సిబ్బంది తగ్గించాలని సూచించారు. ఈ రీమ్యాపింగ్ ప్రక్రియ మనకు నిన్నటితో పూర్తి చే చేశారని సూచించింది. రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయాల వారీగా పింఛన్ డబ్బుల్ని ఇప్పటికే అన్ని ఎంపీడీఓలు, కమిషనర్లకు పంపించామని తెలిపింది. ఈ మొత్తాలు ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు తారీఖు అంతా కూడా సచివాలయాల బ్యాంకు ఖాతాలకు జమ చేయాలని తెలిపారు. అన్ని పిఎస్డబ్ల్యూఎస్లకు వారి బ్యాంక్ మేనేజర్లకు నగదు ఆవశ్యక లేఖను ముందుగానే అందించామని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన మొత్తం డబ్బులను విత్డ్రా చేయాలని సూచించారు. ఆగస్టు రెండవ తారీఖు తర్వాత కూడా చెల్లింపులు పూర్తయిన తర్వాత చెల్లించకుండా వారి దగ్గర మిగిలినటువంటి మొత్తాన్ని కూడా రెండు రోజుల్లోపు సెర్ఫ్కి తిరిగి చెల్లించాలని సూచించారు. చెల్లించకుండా ఉన్నటువంటి పెన్షన్లన్నింటినీ చెల్లించిన కారణాలు సంక్షేమ సహాయకులు ఐదవ తేదీకి అంతకుముందు ఆన్లైన్లో తప్పనిసరిగా పొందుపరచాలన్నారు. ఎంపీడీఓలు, కమిషనర్లు సచివాలయాలలో ప్రతి గంట ప్రాతిపదికన పంపిణీ పర్యవేక్షించాలని, మొదటి రోజు పంపిణీ పూర్తి చేసేలా చూసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. జూలై నెల నెలలోనే మనకు పెన్షన్ తీసుకుంటే ఆ నెలలో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలను మంజూరు చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ పంపి పెన్షన్ పంపిణీ చేసేటువంటి లబ్ధిదారులు ఉండగా వాళ్ళలో అరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మంది మాత్రమే పెన్షన్ పంపిణీ చేసింది. ఇక మిగతా వారికి ఇవ్వకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఇలా పెన్షన్ పొందని వారి సంఖ్య అరవై వేల నాలుగు మందిగా ఉన్నారు. అంటే వీరిలో చాలామంది చనిపోయి ఉండొచ్చు, విదేశాలకు వెళ్ళిపోయి ఉండొచ్చు, అనర్హులు అయి ఉండొచ్చు. ఈ కారణంగా అరవై వేల మందికి ఇచ్చే పెన్షన్ భారం ప్రభుత్వానికి తగ్గినట్లే. అందువల్ల వీరి స్థానంలో కొత్త లబ్ధిదారులను చేర్చుకునేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి కసరత్తులు ప్రారంభించింది. ఇక ఆగస్టు నెలలో పెన్షన్ల పంపిణీకి దాదాపు పూర్తి ప్రక్రియను ఖరారు చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. గత నెల మాదిరిగానే సచివాలయాల ద్వారానే ఈ పంపిణీ చేయనున్నారు. ఒకటో తారీఖున తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన తర్వాత మనకు రెండో తేదీన బ్యాలెన్స్ ఉన్నటువంటి వారందరూ కూడా అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు బయట ఊర్లో ఉంటే దయచేసి మీరు వెంటనే మీ యొక్క ఏరియాకైతే వచ్చేయండి. సో ఎవరైతే సొంత ఏరియాకి వచ్చి ఉంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తారు. మీరు గతంలో మాదిరిగా మేము అక్కడ ఉంటాము ఇక్కడ ఉంటాము, మనకు నాలుగైదు రోజుల పాటు పెన్షన్ల పంపిణీ ఉంటుందనుకుంటే అది మీరు పప్పులో కాలేసినట్టే. సో కేవలం మనకు రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. సో దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డిక్లేర్ చేసి కూడా చెప్పిందనమాట. సో కేవలం రెండు రోజులు ఉంటుంది. మొదటి రోజునే దాదాపు మనకు తొంభై తొమ్మిది శాతం పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ మీకు పంపిణీ చేసేటువంటి సిబ్బందికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నట్లయితే, అతను తిరగలేకపోతే అప్పుడు రెండో రోజు కూడా అయితే మనకు పెన్షన్ పంపిణీ చేస్తారు. తప్పనిచ్చి మీకు మొత్తంగా కేవలం రెండు రోజుల పాటే పెన్షన్ పంపిణీ ఉంటుంది. అలాగే పెన్షన్ పంపిణీ అనేది చేసిన తరువాత రెండో రోజు తర్వాత ఐదో రోజు లోపల ఆ యొక్క మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ అంతా కూడా ఆ సచివాలయ ఉద్యోగులు ఏం చేయాలంటే సెల్ఫ్కి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అంటే వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. సో వీళ్ళ దగ్గర ఉండించుకునే దానికి అవకాశం అయితే లేదు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో అరవై వేల మంది పెన్షన్దారులకైతే పెన్షన్ పంపిణీ చేయలేదండి. సో వాళ్ళందరూ కూడా కొంతమంది అనర్హులు ఉండొచ్చు, కొంతమంది ఆ దగ్గర లేకపోవచ్చు, సో ఆ ఊర్లో అందుబాటులో ఉండకపోవచ్చు. సో ఇట్లాంటి రీజన్స్ దాదాపు అరవై వేల మంది గత మనకు జూలై మాసంలో పెన్షన్లకైతే దూరం అయ్యారు. అయితే ఒకవేళ ఈ దూరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దయచేసి ఆగస్టు నెలలో మాత్రం ఖచ్చితంగా పెన్షన్ అయితే తీసుకోండి. పెన్షన్ తీసుకోకపోతే మీకు ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇస్తారు అవకాశం. సో తర్వాత మీరు తీసుకోకుండా ఉంటే టూ త్రీ త్రీ మీరు టూ లేదా త్రీ టైమ్స్ కానీ టూ త్రీ టైమ్స్ కానీ మీరు తీసుకోకపోతే మీ పేరుని పెన్షన్ల నుంచి తొలగిస్తారు. అప్పుడు మీకు పెన్షన్ అనేది ఇంకా రాదన్నమాట. సో మళ్ళీ మీకు పెన్షన్ కావాలంటే చాలా అంటే చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో అందరికి కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఒకటో తేదీ నుంచి ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి మనకు సాయంత్రం వరకు అయితే దాదాపు తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ చేస్తారు. మిగిలినటువంటి వారందరికీ రెండో తేదీని పంపిణీ చేస్తారు. మూడో తేదీని ఇంకా పెన్షన్ పంపిణీ నిలిపివేస్తారు. పెన్షన్ పంపిణీ మూడో తేదీ నుంచి ఉండదు. సో ఈ విధానంలో మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్లు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తారు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ